V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
Anganwadi స్టార్ట్ అయ్యి 50 సంవత్సరాలు అవుతుంది. మే నెలలో మాకు సెలవులు కావాలని మేము అప్పటి నుంచి ఇప్పటి వరకు పోరాడుతూనే ఉన్నాము. 15 రోజులు ఆయాకు, 15 రోజులు టీచర్కు సెలవులు ఇద్దరు. ఆ సెలవులు ఇచ్చినా కూడా మాకు ఇచ్చినట్టు ఉండకపోతుండే. పూర్తి స్థాయి తల్లులకు పిల్లలకు టీహెచ్ఆర్ ఇచ్చి మాకు పూర్తి నెల సెలవులు ఇవ్వాలని మేము ఇన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉంటే నిన్నటి రోజున మాకు చర్చలు జరిపి సిఐటియు మా వాళ్ళతోటి చర్చలు జరిపి మాకు సెలవులు ప్రకటించడం జరిగింది. దీని స్ఫూర్తితోటి మేము రేపు ముందు ముందు కూడా ఇంకా మాకు కావలసిన హక్కులను సాధించుకోవడానికి ఈ విధంగా మేము ఐక్యంగా పోరాడితే ఏ హక్కులనైనా సాధించుకోవచ్చు అనే ఇంకా గట్టి సంకల్పానికి మేము వచ్చినాం. ఈ విధంగా మాకు పూర్తి స్థాయి మే నెల సెలవులు ఇచ్చినందుకు గాను ప్రభుత్వానికి మా దుబ్బాక ప్రాజెక్టు తరపున మా టీచర్లను కానీ ఆయాలను కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఐసిడిఎస్ పథకము ప్రారంభమై 50 సంవత్సరాలు కావస్తుంది. ఈ 50 సంవత్సరాలలో అంగన్వాడీలకు మే నెలంతా సెలవని 50 సంవత్సరాల నుంచి కూడా పోరాటం చేస్తూ ఉంటే ఆ ఫలితం దక్కలేదు. కానీ నేడు అంటే నిన్నటి రోజున ఏప్రిల్ 30న ప్రభుత్వం చర్చలు జరిపి మే నెలంతా అంగన్వాడీలకు సెలవు ఇవ్వడము హర్షణీయమైన విషయము, హర్షించదగ్గ విషయము. ఈ విషయంలో పూర్తి స్థాయి పోరాటం సిఐటియుగా పోరాట ఫలితమే. ఎందుకంటే నిర్విరామంగా విరామం లేకుండా పోరాటం చేసి ఈ మే నెల సెలవులను సాధించుకుని సిఐటి అండతో మేము సాధించుకున్నాము. ఈ మే నెల సెలవులు ఇచ్చినందుకు ప్రభుత్వానికి అలాగే మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి పోరాటాలను స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో ఏదైనా సాధించడానికి అంగన్వాడీలం అందరం కూడా ఐక్యంగా కలిసి పోరాటాలను చేసి సాధించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా అంగన్వాడీలకు పిలుపునిస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.